మిధున అయితే ఇంక ఇంట్లో వాళ్ళందరూ తనని పెళ్లి కూతురుగా చేసిన తర్వాత, ఇంకా పెళ్లి కూతురుగా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా అమ్మ నాన్నకైతే ఇద్దరికైతే ఆశీర్వాదం తీసుకుంటుంది. ఇంకా వెంటనే మళ్ళీ దేవ అయితే గుర్తొచ్చి, అయినా దేవాకి ట్యాబ్లెట్ ఇవ్వాలి, జ్యూస్ ఇవ్వాలి అని చెప్పని ఇంకా మళ్ళీ ట్యాబ్లెట్స్ అలాగే జ్యూస్ తీసి తనకైతే తీసుకొని వస్తుంది. కానీ త్రిపురకైతే మాత్రం తను ఆరెంజ్ జ్యూస్ తాగదు, కానీ ప్రతిసారి ఆరెంజ్ జ్యూసే తాగుతుంది. అయినా నాకేందో అర్థం కావట్లేదు, ఈరోజు ఎలా అయినా ఆ విషయం ఏందో కనిపెడతాను అని త్రిపుర అయితే అనుకుంటుంది. ఈ లోపలైతే ఇంకా దేవా అయితే మిథునను చూసినప్పటి నుంచి నేను ఇంత మంచి అమ్మాయినా వదులుకున్నాను అని చెప్పని చాలా టెన్షన్ పడుతూ తనకి నా మనసులో మాట ఎలా అయినా చెప్పేసేయాలి అని చెప్పని తనైతే అనుకుంటూ ఉంటాడు. ఇంకా మిథున ఇంకా గదిలోకి వచ్చి రాగానే, ఇద్దో దేవా నువ్వు టాబ్లెట్ వేసుకోవాలి, అలాగే జ్యూస్ కూడా తాగేసి అని చెప్పని అయితే ఇస్తుంది. అనేటప్పటికీ ఇంకా జ్యూసు అలాగే తనను చూసిన తర్వాత నన్ను క్షమించి మిథున అని చెప్పానంటే, ఎందుకు దేవ క్షమించమని అడుగుతున్నావు అంటే, లేదు నేను నీ విషయంలో చాలా తప్పులు చేశాను, అవన్నీ నా మూర్ఖత్వంతో చేశానే తప్ప ఇంకేమీ కాదు, నన్ను క్షమిస్తావా అని చెప్పానంటే, నువ్వు ముందు అవేం మాట్లాడకుండా ఈ జ్యూస్ తాగి టాబ్లెట్స్ వేసుకుంటే ఇంకా అవి రెండు తీసుకొని పక్కన పెట్టి ఇంకా మిథున చెయ్యి అయితే పట్టుకొని, నన్ను క్షమించు మిథున, నాకు నువ్వు కావాలి మిథున, నేను నిన్ను వదులుకోలేను అని చెప్పనంటే, అప్పుడు ఇంకా మిథున దేవ చెప్పే మాటలకు అన్నిటికీ అయితే మిథున కళ్ళల్లో నుంచి నీళ్లు వచ్చేస్తాయి. ఇంకా అలా వచ్చిన తర్వాత మిథున అయితే ఒక్క నిమిషం అయితే దేవానే నా భర్త అని చెప్పని దేవా గుండెల మీదే పడుకొని తన బాధనంతా తనతో చెప్పుకోవాలి అని చెప్పనని చాలా అనుకుంటుంది. మళ్ళీ ఒక్కసారి అయితే హర్షవర్ధన్కి ఇచ్చిన మాటను గుర్తు చేసుకొని మళ్ళీ ఇంత మోసం చేశాడు కదా అని చెప్పనని, దేవా నువ్వు ఎమోషనల్ అవ్వద్దు అని చెప్పనంటే, నువ్వు టాబ్లెట్స్ వేసుకొని రెస్ట్ తీసుకో అని చెప్పనంటే, ఏంటి మిథున నేను చెప్పేది ఏంటి నువ్వు చెప్పేది ఏంటి అని చెప్పని అంటాడు. నువ్వు ఎక్కువ ఎమోషనల్ అవ్వు అంటే సారీ అని చెప్పనని మిథున అయితే అంటుంది. ఎందుకు సారీ అంటే, చేయి దాటిపోయిన తర్వాత నేను నువ్వు కానీ లేను అంటే నేను ప్రాణం ఉన్న శవంలా బతకాల్సి వస్తుంది, నాకు చనిపోవాలనిపిస్తుంది మిథున అంటే, ఒక్కసారి నేనే చనిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు నన్ను బతికిచ్చి నువ్వు నాకు ఆక్సిజన్ అందించినంత మాత్రం నేను బ్రతకను దేవా అని చెప్పనైతే మాట్లాడుతుంది. అంటే నేను తాళి కట్టిన వేద మంత్రాల సాక్షిగా నేను తాళి కట్టిన నా భార్యవి నువ్వు అని చెప్పననగానే ఇంకా మిథున అయితే వేద మంత్రాల సాక్షిగా తాళి కట్టానన్నావు, కానీ నన్ను ఏ రోజైనా భార్యగా చూసావా? నేను నా మనసు చెప్పుకొని నీ ఇంట్లో వచ్చి ఉన్నా నన్ను మెడపెట్టుకుని ఇంట్లో నుంచి గెంటేసి అన్నట్టుగా అయితే తయారు చేసావు. కానీ వచ్చిన రోజు మా నాన్న ఏమడిగాడో తెలుసా? నువ్వు మిథున, నువ్వు నాకు అమ్మ నాన్న ఆస్తులు ఏమీ వద్దు, నా భర్తే నాకు కావాలని చెప్పని ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టావు. కానీ ఇప్పుడు వాడు ఏం చేశాడు, నిన్ను రోడ్డు మీద నిలబెట్టాడు. అంటే ఇప్పటికైనా మా కన్న తండ్రి ప్రేమే గెలిచింది కదా అని చెప్పనని అన్నాడు. రేపైనా నన్ను మళ్ళీ అలాగే పెట్టవని చెప్పని నమ్మకం ఏంటి దేవా అంటే, ఇంకా దేవా అయితే నాకు తప్పు తెలిసొచ్చింది మిథున, ఇంకా నేను ఎప్పుడు అలా చేయను అని చెప్పంటే, లేదు దేవా చేయి జారిపోయిన తర్వాత ఇంక ఏది మనం వెనక్కి తిరిగి రాదు, అలాగే మన ఇద్దరి లైఫ్ కూడా రేపు తెల్లారితే నా పెళ్ళి అని చెప్పని అనగానే ఇంకా దేవా అయితే నేను కావాల్సి ఉంటే అంకుల్ వాళ్ళతో నేను మాట్లాడతాను మిథున, నేను ఒప్పించుకుంటాను, నీకోసం నేను ఏ పని చేయడానికైనా నేను సిద్ధమే అంటే అని చెప్పని ఇంకా దేవా అయితే అంటాడు, నువ్వు ఎంత బతిమలాడినా ఏం చేసినా నా మనసు అయితే విరిగిపోయింది దేవా, నేను ఇప్పుడు రిషినే పెళ్లి చేసుకోవాలని చెప్పని అనుకుంటున్నాను, నీ లైఫ్ నువ్వు చూసుకో, నా లైఫ్ నేను చూసుకుంటా అంతే, కానీ నీకు ఏ ప్రమాదం వచ్చింది అని చెప్పనని అనంగానే ముందు నేనే గుర్తొచ్చాను అని చెప్పని అన్నావు కదా, అది అలాగే రేపు నేను నీకు ప్రమాదం రావాలన్నా నన్ను దాటుకొని నువ్వు రావాలి అంటే నా మీద ప్రేమ లేదు అంటున్నావు, అలాగే నన్ను భర్తగా అంగీకరించను అంటున్నావు, కానీ నా మీద ప్రేమ మాత్రం చూపిస్తున్నావు అంటే అప్పుడు సరే నువ్వు అడిగావు కదా మొన్న ఒక ప్రశ్న, నేను నీకు అంత ప్రమాదంలో కూడా నేనే గుర్తు ఎలా ఉన్నానంటే అదేమో తెలీదు, నా భార్యగా మొదట నా భార్యగా అనుకోనే ఏమో నా మనసు నీకే ఫోన్ చేయమని చెప్పననింది, అందుకే చేశానేమో అని చెప్పని నేనైతే దేవా అంటాడు. ఇంకా అలా అనంగానే అలా దేవా అనంగానే సరే ఇవన్నీ వదిలేసి ఇంకైనా నువ్వు వెళ్ళు, రేపు పొద్దున్న నీది కూడా పెళ్ళే కదా అని చెప్పని మిథునైతే పంపించేస్తుంది.